నమస్తే, welcome to Swatantra focus. Hydra కొన్ని రోజులుగా హైదరాబాద్ నగరంలో ఈ పేరు మార్మోగిపోతోంది. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లోని చెరువులను కబ్జాకోరల నుంచి విముక్తి చేయడమే hydra ప్రధాన లక్ష్యం. సిటీ శివారు ప్రాంతాల్లోని చెరువులను ఆక్రమించి కట్టిన నిర్మాణాలకు సంబంధించి ఇటీవలే hydra ఆపరేషన్ ప్రారంభమైంది. ఆక్రమణలు అనే నిర్ధారణ అయితే చాలు బుల్డోజర్లతో కూల్చేస్తోంది. hydra అక్రమ కట్టడాలు ఎంత పెద్దవారినైనా తగ్గేదిలే అంటోంది. ఇదిలా ఉంటే hydra సంస్థ పనితీరుపై ఇటీవల తెలంగాణ హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. ఎప్పుడో పాతికేళ్ల కిందట నిర్మించిన కట్టడాలను ఇవాళ అనుమతులు లేవన్న ఏకైక కారణంతో కూల్చివేయడం ఎంతవరకు సమంజసమని సూటిగా ప్రశ్నించింది. ఆక్రమణలు అని తెలిసి కూడా అనుమతులు ఇచ్చిన అధికార యంత్రాంగంపై తీసుకుంటున్న చర్యలు ఏమిటని నిలదీసింది.
హైదరాబాద్ చెరువుల్లో కట్టిన అక్రమ కట్టడాలపై ఇటీవల hydra కొరడా జలిపిస్తోంది. అక్రమ కట్టడం అని తేలితే చాలు బుల్డోజర్లతో కూల్చివేస్తోంది. ఈ సందర్భంగా రెండు మాటలు ప్రచారంలోకొచ్చాయి. ఇందులో మొదటిది ఎఫ్టీఎల్, అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ అని అర్థం. చెరువు లేదా సరస్సు నీటితో నిండు కుండలా ఉన్నప్పుడు ఆ నీరు ఎక్కడి వరకు పారుతుందో ఆ ప్రాంతం మొత్తాన్ని కలిపి ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే చెరువు లేదా రిజర్వాయర్ పూర్తి స్థాయి సామర్థ్యం. కాగా మూసీ నది బఫర్ జోన్ యాభై మీటర్లు. ఇక చెరువుల విషయం చూద్దాం. ఇరవై ఐదు ఎకరాల కంటే ఎక్కువ విస్తీర్ణం ఉంటే సదరు చెరువుకు ముప్పై మీటర్ల బఫర్ జోన్ ఉంటుంది. అలాగే ఇరవై ఐదు మీటర్ల కంటే తక్కువ విస్తీర్ణం ఉంటే సదరు చెరువుకు తొమ్మిది మీటర్ల బఫర్ జోన్ ఉంటుంది. కాగా చెరువు కట్ట కింద వైపు బఫర్ జోన్ తొమ్మిది మీటర్లుంటుంది. ఇక నాలాల సంగతి చూస్తే నాలా విస్తీర్ణం పది మీటర్ల కంటే ఎక్కువ ఉంటే బఫర్ జోన్ తొమ్మిది మీటర్లుంటుంది. పది మీటర్ల కంటే తక్కువ విస్తీర్ణం ఉన్న ప్రతి నాలాకు బఫర్ జోన్ రెండు మీటర్లుంటుంది. పెద్ద పెద్ద జలాశయాలైన గండిపేట, హిమాయత్ సాగర్, హుసేన్ సాగర్లకు కూడా బఫర్ జోన్ ముప్పై మీటర్లు మాత్రమే ఉంటుంది. కాగా జీవో నూట పదకొండు పరిధిలో తమకున్న భూమిలో కేవలం పది శాతం మాత్రమే భూమిని నిర్మాణానికి సంబంధిత విభాగాల అనుమతులతో నిర్మాణం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండోది buffer zone. Full tank level ఏరియాకు ఆనుకొని ఉన్న ప్రాంతాన్ని బఫర్ జోన్ అంటారు. బఫర్ జోన్లో ఎవరూ ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదు. అయితే బఫర్ జోన్ అనేది సదరు చెరువు లేదా సరస్సు పరిమాణాన్ని బట్టి మారుతూ ఉంటుంది.
ఆక్రమణలు నిరోధించి చెరువులు లేదా సరస్సులు లేదా నాలాల చుట్టూ సహజ పర్యావరణ వ్యవస్థను కాపాడడమే బఫర్ జోన్ అంతిమ లక్ష్యం. ప్రభుత్వ నిబంధనల ప్రకారం బఫర్ జోన్లో సొంత భూమి ఉన్నా సరే అక్కడ ఎటువంటి నిర్మాణాలు చేపట్టరాదు. అయితే ఆ భూమిలో సాగు చేసుకోవచ్చు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఆదేశాలున్నాయి. అయితే ఈ ఆదేశాల ఉల్లంఘన ఇటీవలి కాలంలో ఎక్కువైంది. హైదరాబాద్ నగరంలో కొన్ని సంవత్సరాలుగా ఆక్రమణలు పెరిగాయి. చెరువులు, కుంటలు ఎక్కడ పడితే అక్కడ ఆక్రమణలకు గురయ్యాయి. చెరువులు, నాలాల్లో అక్రమ కట్టడాలు భారీగా పెరిగాయి. ఫలితంగా భారీ వర్షాలొస్తే నీళ్లు ప్రవహించే దారే లేకుండా పోయింది. దీంతో నివాస ప్రాంతాలను నీళ్లు ముంచెత్తడం ప్రారంభమైంది. దాదాపుగా హైదరాబాద్లో ప్రతి ఏడాది ఇదే తంతు కొనసాగింది. భారీ వర్షాలు వస్తే లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమవడం సర్వసాధారణంగా మారింది. దీనికంతటికీ ప్రధాన కారణం చెరువులు, కుంటలు ఆక్రమణలకు గురి కావడమే. కొన్ని రోజులుగా హైదరాబాద్ నగరంలో hydra పేరు మారుమోగుతోంది. Hyderabad disaster response and assets monitoring and protection agency. Hyderabad నగర పరిధిలోని చెరువులు కబ్జాకు గురి కాకూడదనే ప్రధాన లక్ష్యంతో hydraa ను ఏర్పాటు చేశారు. చెరువుల పరిరక్షణ, అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేయడమే hydra ప్రధాన లక్ష్యం. hydra పరిధి ఔటర్ రింగ్ రోడ్, ఓఆర్ఆర్ వరకు విస్తరించి ఉంటుంది. hydraa కు చైర్మన్గా ముఖ్యమంత్రి వ్యవహరిస్తారు. విపత్తుల నిర్వహణతో పాటుగా ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ, చెరువులు, నాలాల కబ్జాలకు అడ్డుకట్ట వేయడం, ఆక్రమణలు తొలగించడం, అక్రమ నిర్మాణాలపై hydra చర్యలు తీసుకుంటుంది. ఆపరేషన్ hydraa లో భాగంగా ఇటీవల మాదాపూర్లోని సినీ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను అధికారులు కూల్చివేశారు. ఎన్ కన్వెన్షన్ సెంటర్ అక్రమ కట్టడమని hydra అధికారులు పేర్కొన్నారు. అయితే ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత వివాదాస్పదంగా మారింది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై సినీ నటుడు నాగార్జున స్పందించారు. ఎన్ కన్వెన్షన్ సెంటర్ నిర్మాణం కోసం చెరువు ఆక్రమించలేదన్నారు ఆయన. తమది పట్టా భూమి అన్నారు. హైకోర్టు స్టే ఇచ్చినప్పటికీ hydra అధికారులు కూల్చివేశారని విమర్శించారు. ఎన్ కన్వెన్షన్ విషయంలో వస్తున్న వదంతులు నమ్మొద్దంటూ అభిమానులు, శ్రేయోభిలాషులకు అక్కినేని నాగార్జున విజ్ఞప్తి చేశారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. చెరువుల్లోని అక్రమ నిర్మాణాలు ఎవరివైనా సరే కూల్చేస్తామని వ్యాఖ్యానించారు. ఈ కూల్చివేతలపై తమపై ఎలాంటి ఒత్తిళ్లు ఎదురైనా వాటికి తలొగ్గేది లేదన్నారు. అక్రమ కట్టడాల కూల్చివేతలు కొనసాగుతాయన్నారు.
మొత్తానికి చెరువు భూముల ఆక్రమణలపై తెలంగాణ ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. దుర్గం చెరువుకు ఆనుకుని ఉన్న Nectas colony, doctors colony, Kavuri hills, Amar society వాసులకు కూడా నోటీసులు జారీ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన వాటిని నిర్ణీత గడువులోగా స్వచ్ఛందంగా కూల్చివేయాలని ఆదేశించారు. లేదంటే అధికారులే కూల్చివేతలు చేపడతారని హెచ్చరించారు. నోటీసులు అందుకున్న వారిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి కూడా ఉండడం విశేషం. పదేళ్ల కిందట దుర్గం చెరువు పరిసరాలను నాన్ డెవలప్మెంట్ జోన్గా గుర్తించారు. దానికి సంబంధించి ఎలాంటి ఆదేశాలు ఇవ్వకపోవడంతో క్రమంగా నిర్మాణాలు పెరిగి చెరువు విస్తీర్ణం తగ్గింది. తాజాగా రెవెన్యూ అధికారులు రెండు వందల నాలుగు భవనాలకు నోటీసులు ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే నగరంలో పలు నిర్మాణాలను hydra కూల్చివేయడంతో కోర్టులను ఆశ్రయిస్తున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. కాగా నిబంధనల ప్రకారమే నిర్మాణాలను తొలగించాలని హైకోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో hydra, జీహెచ్ఎంసీ, రెవెన్యూ అధికారులతో సీఎస్ శాంతికుమారి సమీక్ష నిర్వహించారు. న్యాయపరమైన సమస్యలు తలెత్తకుండా కూల్చివేతలు జరపాలని ఆదేశించారు. ఇదిలా ఉంటే ఎప్పుడో పాతికేళ్ల కిందట జరిగిన నిర్మాణాలను అక్రమమని పేర్కొంటూ ఇప్పుడు బుల్డోజర్లతో కూల్చివేయడం ఎంతవరకు సమంజసమనే ప్రశ్న తాజాగా తెరమీదకొచ్చింది. ఒకవైపు hydra పనితీరును అందరూ అభినందిస్తుంటే మరోవైపు కూల్చివేతలపై తెలంగాణ హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసింది. నిర్మాణాల కూల్చివేతలకు ప్రాతిపదిక ఏమిటని హైకోర్టు సూటిగా ప్రశ్నించింది. వాస్తవానికి నిర్మాణాలకు ఒక ప్రభుత్వ శాఖ అనుమతి ఇస్తుంది. అదే ప్రభుత్వంలో భాగంగా ఉన్న మరో వ్యవస్థ అక్రమమంటూ కూల్చివేస్తోంది. దీనిని ఎలా సమర్థించుకుంటారని hydra వ్యవస్థను తెలంగాణ హైకోర్టు సూటిగా ప్రశ్నించింది. సహజంగా నిర్మాణాలకు ఆయా ప్రాంతాల్లోని టౌన్ ప్లానింగ్ అధికారులు అనుమతిస్తారు. అంతేకాదు జలమండలి కూడా అనుమతులు ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో పాటు విద్యుత్ కనెక్షన్కు కూడా ఎలక్ట్రిసిటీ అధికారులు పర్మిషన్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఇదంతా ఒక చైన్ రియాక్షన్. దీంతో ఇన్ని శాఖల అధికారులు ముడుపులు తీసుకుని అక్రమ నిర్మాణాలకు అనుమతులు మంజూరు చేశారన్న విషయం స్పష్టమైంది.
ఈ నేపథ్యంలో ఆయా అక్రమ కట్టడాలకు అనుమతులిచ్చిన అధికారులపై తీసుకున్న చర్యలేమిటని తెలంగాణ హైకోర్టు సూటిగా ప్రశ్నించింది. అక్రమ కట్టడాల పాపం ఎవరిదని హైకోర్టు నిలదీసింది. కాగా చెరువులు ఆక్రమించి బడాబాబులు కట్టుకున్న నిర్మాణాలను కూల్చివేయడంపై ఎవరికీ రెండో అభిప్రాయం లేదు. ఈ కూల్చివేతలను అందరూ స్వాగతిస్తున్నారు. అయితే హైదరాబాద్ నగరంలో అనేక మురికివాడలు, మధ్యతరగతి వారు నివసించే బస్తీలు కూడా దాదాపు నలభై ఏళ్ల కిందట చెరువులు ఆక్రమించి కట్టుకున్నవే అనే విషయం అందరికీ తెలిసిందే. సగటు మనిషి తన జీవిత కల అయిన సొంతిల్లు నిర్మాణం కోసం అప్పట్లో అప్పో సొప్పో చేసి తెలిసిన వారి దగ్గర భూములు కొని ఉంటారు. చెరువులు, బఫర్ జోన్ ఆక్రమణల వంటి టెక్నికల్ సంగతులు సామాన్యులకు తెలియవు. ఈ నేపథ్యంలో సామాన్య ప్రజల ప్రయోజనాలను hydra కాపాడాలన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది.
ఇది వాళ్టి స్వతంత్ర FOCUS. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.